హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. క్యాంప్ అయితే వెళ్తున్నాం అనమాట అమ్మ వాళ్ళ ఇంటికి. అవి ఇదంతాను దుకాణం అయితే పెట్టాం అనమాట. అన్ని సర్దడాలు అవి అవుతున్నాయి. ఇవైతే ఇవ్వడానికైతే తీసుకున్నాం అనమాట. ఈ మధ్య అంతా షాపింగ్లు అవి అయ్యాయి. ఆ వీడియోలో అయితే తీయలేదు నేను. అక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర తిరణాలు అయితే అవుతుంది. తిరణాలకి కొంతమందికి శారీస్ పెట్టాలని చెప్పేసి మూడు శారీస్ అయితే తీసుకున్నాను. అవే చూపిస్తున్నాను అనమాట. ఇవి లక్కీలో తీసుకున్నాను, చాలా బాగున్నాయి, స్మూత్గాను. కాస్ట్ కూడా చాలా తక్కువ పడిందండి. నెక్స్ట్ ఏంటంటే ఇది పెద్దమ్మ వాళ్ళ అమ్మాయి కానీ డ్రెస్ తీసుకున్నాను, కాటను. ఈ వీడియోలో అయితే పింక్ ప పింక్గా కనిపిస్తుంది కానీ రెడ్ కలర్ అనమాట. రెడ్ అండ్ ఎల్లో కలర్ వచ్చింది. బాగుంది క్వాలిటీ అయితేను. అది ఇవ్వడానికి అని చెప్పేసి తీసుకున్నాను. కొన్ని కొన్ని పెట్టడాలు అవి ఉంటాయి కదా, అవి తీసుకున్నాను. ఇదైతే మా పాపదనమాట, రీసెంట్గా తీసుకుంది. ఊరు వెళ్తున్నాం అంటే షాపింగ్లు ఎక్కువైపోయాయి అనమాట. ఈ షాపింగ్ వీడియోలు అయితే ఏది తీయలేదు ఎందుకని చెప్పేసి. ఇదైతే మా అమ్మ ఫోటోకి అనమాట, ఫోటో కోసం అని తీసుకున్నాను. నెక్స్ట్ అంటే మా ఇంటి పక్కన టెంపుల్స్ ఉన్నాయి. రామాలయం ఒకటి, పోలేరమ్మ గుడి ఒకటి ఉంది. ఆ గుళ్ళకి అని చెప్పేసి మాలలు అయితే తీసుకున్నాను, గుమ్మాలకి అని చెప్పేసి. ఇవన్నీ ప్యాకింగ్లు అయితే చేస్తున్నాను అనమాట. నేను శారీస్ అయితే తీసుకున్నాను. అవి బ్లౌజులు కుట్టడానికి అవి అయితే ఇచ్చాను అనమాట. అవి తీసుకొచ్చాను. అవి తీసుకొచ్చాక ఇప్పుడు ఇవన్నీ సర్దడాలే అవుతున్నాయి. ఇవన్నీ ప్యాకింగ్లు చేస్తున్నాను అనమాట నేను. ఇదిగో అండి, ఎలా ఉందంటే అలా ఉంది. మా మంచిగా రెండు రోజుల నుంచి వేసాను సర్దుతాం అనేసి, కానీ అలా లేట్ అయిపోయింది. సర్దుతూనే ఉన్నా కుదరలేదు అయినాను. ఇదైతే నేను రీసెంట్గా కుట్టించాను, ఊరికి పట్టుకెళ్దామని, కానీ పట్టుకెళ్ళలేదు. చాలా బాగా అయితే కుట్టారు. త్రీ డేస్లో కుట్టేసి ఇస్తారనమాట. శారీ అయితే టిష్యూ శారీ, వర్క్ అయితే వచ్చిందండి. చెమ్కీ వర్క్ వచ్చింది, మిర్రర్ వర్క్ కూడా ఉంది. కానీ మీకు వీడియోలో అయితే క్లియర్గా లేదు, అంతేకాని బాగుంది శారీ అయితే మాత్రం చాలా బాగుంది. ఇది కంచి కామాక్షిలో తీసుకున్నాను రెండు శారీసు. ఇది పట్టు టైప్లో తీసుకున్నాను. దీని మీదకి ఏంటంటే మగ్గం వర్క్ బ్లౌజ్ సపరేట్గా అయితే తీసుకున్నానండి నేను లక్కీలోను. ఎందుకంటే మగ్గం వర్క్ వేయించుకుందాం అనుకున్నాను, కానీ టైం లేదు. దానికి తోడు అంత కాస్ట్ పెట్టలేం కూడాను. చాలా హెవీగా అయితే వచ్చింది. కాస్ట్ చాలా తక్కువ పడిందండి, వెయ్యి రూపాయలు అయింది బ్లౌజ్కి. మగ్గం వర్క్ చాలా హెవీగా అయితే ఉంది హ్యాండ్స్కి మాత్రమే. నేను శారీలో బ్లౌజ్ అయితే కుట్టించలేదు, పక్కన పెట్టాను. అదైతే మ్యాచ్ అవుతుందని అది తీసుకుని అదైతే కుట్టించేసుకున్నాను అనమాట. ఇప్పుడు ట్రెండింగ్లో షరారా వేసుకుంటున్నారు కదా, మా పాప అయితే షరారా తీసుకుంది, రెండు డ్రెస్సులు అయితే తీసుకుందనమాట. ఇది కూడా చెమ్కీ వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్ అనమాట అంతాను. చాలా బాగుంది. అంటే వీడియోలో అంత క్లియర్గా ఉందో లేదో తెలియట్లేదు నాకు. ఇదిగో ఇదైతే లెహెంగా ఒకటి తీసుకుంది. ఆ లెహెంగాకి చున్నీ అటాచ్ వచ్చిందనమాట. వన్ మినిట్ శారీ అలా వస్తుంది, అలా వచ్చింది. చాలా సింపుల్గా కూడా కట్టేసుకోవచ్చు, ఈజీగా కూడా ఉంటుంది. ఇక్కడేమో ఇలా బెల్ట్ టైపులు ఇచ్చారనమాట. చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉందనమాట.
బ్లౌజ్ మాత్రం హైలైట్ అండి. హ్యాండ్స్ అంతాను వర్క్ వచ్చింది, బాగుంది. బుట్ట చేతులు వచ్చాయన్నమాట. మా పాప అయితే అవి తీసుకుంది. నెక్స్ట్ ఏంటంటే జ్యువెలరీ ఇంకా మ్యాచింగ్వి అవి ఇవి చూసుకుంటున్నాం అనమాట. ఇంకా బట్టలు అవి తీసాం కాబట్టి జ్యువెలరీస్ మ్యాచింగ్ అవి చూస్తున్నాము, ఎందుకంటే దానికి మ్యాచింగ్ ఉండాలి కదా అనేసి. అవన్నీ మంచం అంతా క్లియర్ అయిపోయింది అనమాట. టూ డేస్ అనుకుంటే అలా నెమ్మదిగా సర్ది సర్ది టూ డేస్ అయిపోయింది. ఇవన్నీ బ్యాగులు ప్యాక్ చేసి పక్కన పెట్టేసాం. నాలుగు బ్యాగులు అయిపోయి, ముందు రెండే అనుకున్నాము కానీ నాలుగు బ్యాగులు అయితే అయిపోయాయి అనమాట. అవన్నీ సైడ్కి చేసి మా పిల్లలు వెళ్ళే రోజు ఇది. ఫేస్ ప్యాక్ వేసుకుంటామని ఇంకొకరు బీట్రూట్, ఒకరేమో పసుపుది గంధం ఉంటే అది ఒకరు వేసుకున్నారు అనమాట. వేసుకొని కూర్చున్నారు. ఇదిగో బ్యాగులన్నీ హాల్లో పెట్టేసాము. ఇంకా మాదైతే train evening seven thirty eight థర్టీకి అనమాట. క్యారెట్ ఉండిపోయింది ఇంట్లోను, ఇంకెందుకని చెప్పేసి మళ్ళీ వచ్చినప్పుడు పాడైపోతుందని క్యారెట్ అయితే హల్వా చేసేస్తున్నాను. ఊరికి పట్టుకెళ్ళిపోవచ్చు కదా అని చెప్పేసి, మేము వచ్చినప్పుడు పాడైపోతుంది కదా అని పక్క క్యారెట్ హల్వా చేస్తూ పక్కేమో షింక్ నిండా గిన్నెలు ఉన్నాయి, అవన్నీ క్లీన్ చేసేస్తున్నాను. క్యారెట్ హల్వా అయితే ఫుల్ వీడియో అయితే పెట్టలేదండి, చిన్న వీడియో తీసాను అంతేను. కిచెన్ అయితే క్లీన్ చేసేస్తున్నాను. తర్వాత మా పాప అయితే నెయిల్ పాలిష్ పెట్టుకుంటుంది. సరే తను పెట్టుకుంటుంది కదా అని చెప్పేసి నాకు పెట్టమంటే తను నాకు కూడా పెట్టిందనమాట. అలా కాసేపు కూర్చొని అలా మాట్లాడుతూ పెట్టుకున్నాము. తలస్నానాలు కూడా చేసాం కదా, హెయిర్ కూడా ఆరాలి. ఇంకా అలా రెడీలు అవుతున్నాం అనమాట. మా అబ్బాయి ఏమో టీవీ చూస్తున్నాడు. ఏంటంటే వెళ్ళే టైంలో ఎప్పుడెప్పుడు టైం అయిపోతుందా, ఎప్పుడెప్పుడు తొందరగా వెళ్ళాలని వెయిటింగ్ అనమాట, ఎంత టైం అయిపోతుందా అనేసి. కానీ ఆ రోజు టైం లేట్గా అయినట్టు అనిపిస్తుంది. కిచెన్ అంతా క్లీన్ అయిపోయింది. ఇంకా ఆటో కూడా వస్తుందన్నమాట. ఆటోకి అయితే ఫోన్ చేశాను, వస్తానని చెప్పేసి అన్నాడు అనమాట. ఇంకా అన్నీ రెడీగా ఉంచాము, ఇంకైతే బయలుదేరిపోతున్నాం అనమాట. వన్ వీక్ క్యాంప్కి నాలుగు బ్యాగులు అయిపోయి. నెక్స్ట్ వీడియోతో వస్తాయి, చూసేయండి. Thank you for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.